హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు నెల సింహరాశి వారికి సింహరాశి ఫలితాలు. ఈ ఆగస్టు నెల సింహరాశి వారికి చాలా ఘోరంగా ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండకపోతే అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. మరియు సింహరాశి వారికి ఈ ఆగస్టు నెల అనుకూలంగా ఉందా లేదా, సింహరాశి వారు ఈ నెల ఎట్లాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. వృషభంలో గురువు కుజుడు కలిసి ఉన్నారు. అయితే కుజుడు ఈ ఆగస్టు నెల ఇరవై ఒకటిన మిథునంలోనికి సంచారం చేస్తాడు. సూర్యుడు కర్కటక రాశిలో ఆగస్టు పదహారు వరకు ఉండి ఆ తరువాత పదిహేడున తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలోనికి వస్తాడు. సింహరాశిలో ఆల్రెడీ బుధ శత్రువులు ఉన్నారు. అయితే ఈ నెల బుధుడు ఆ ఆరవ తేదీన వక్రిస్తాడు. ఇరవై ఒకటవ తేదీన కర్కటంలోనికి ప్రవేశిస్తాడు. మరియు శుక్రుడు ఈ నెల ఇరవై ఐదవ తేదీన కన్యంలోనికి ప్రవేశిస్తాడు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కేతు శత్రువులు సింహరాశిలో సంచారం చేస్తారు. రాహువు మీనంలో ఉన్నాడు. శని వక్రించి కుం కుంభరాశిలో ఉన్నాడు. ఈ గ్రహ సంచారం వల్ల ఆగస్టు నెలలో సింహరాశి
సింహరాశి వారికి ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. సింహరాశి చక్రంలో ఐదవది సింహరాశి అధిపతి అయిన నక్షత్రము మఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వ ఫల్గుణి ఒకటైతే రెండు మూడు నాలుగు పాదములు మరియు ఉత్తరాభుని ఒకటి పాదము జన్మించిన వారు సింహరా సింహరాశికి చెందుతారు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులలో చాలామంది నాయకత్వం లక్షణాలు కలిగి ఉంటారు. రాజకీయ రంగంలో ప్రవేశించాలనుకుంటూ కలిగి ఉంటారు. ఏ వర్క్లోనైనా తమదే పైచేయి ఉండాలని కోరుకుంటూ వీరు ఎవరితోనైనా సరే కలిసిపోతూ ఉంటారు. తమ భావోద్వేగాలను చూపించకుండా అందరినీ ఒకే భావంతో చూపిస్తారు చూస్తారు. అలాగే అందరినీ గౌరవిస్తారు కూడా. సింహరాశిలో జన్మించిన వారు ఆత్మాభిమానాన్ని ఎవరైనా కించపరిస్తే అస్సలు ఊరుకోరు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఆగస్టు నెలలో సింహరాశి వారికి గ్రహ సంచారం అస్సలు అను
అనుకూలంగా లేదు. ఈ నెల అంతా హెచ్చతగ్గుతో నిండి ఉంటుంది. అత్య అత్యధిక రేఖంగా ఉంటుంది. వీరు ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. ఇంకా ఒకటి అనుకుంటే ఏదో విధంగా పెరుగుతూ ఉంటుంది. వీరు మంచి చెప్పినా కొందరు వీరిని చెడుగా భావిస్తూ వీరితో గొడవ పడుతూ ఉంటారు. నిందారోపణలు ఎదుర్కొంటారు. వీరు
వీరి నుండి సహాయం పొందిన వారే వీరికి ద్రోహం చేస్తారు. మానసిక ప్రశాంతత కరువైతుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఈ నెల అంతా చాలా వరకు మీరు అనుకూలంగా ఉండదు. అయినా మీరు బాధపడవలసిన పని ఏమీ లేదు. కొన్ని అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇంటర్వ్యూలలో సెలెక్ట్ అవుతారు. లోన్స్కి అప్లై చేస్తే ఈ నెల మీరు కొన్ని సందర్భ సందర్భాలలో కొంతమంది దగ్గర నుండి అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పులు అప్పుల సకాలంలో చెల్లించక తిట్లు తింటూ ఉంటారు. గౌరవ భంగం కలుగుతుంది. ఉద్యోగస్తులు ఈ నెల మీ పైన ఆసక్తి తగ్గుతుంది. పని చేయడానికి ఆలోచన కలిగి ఉండరు. బద్ధకంగా ఉంటారు. మైండ్ పెట్టరు. అతి కష్టంగా ఆఫీస్కు వెళ్తారు. అందరిలో కలవడానికి ఇష్టపడరు. ఒంటరిగా ఉండాలి అనే ఆలోచన కలిగి ఉంటారు. ప్రమోషన్స్ కోసం ఆశించకుండా వ్యర్థ వ్యాపారస్తులు చేసే వారికి కూడా ఈ నెల ఎక్కువగా లాభాలు కలగవు. పెట్టుబడులు పెట్టకండి. ఆస్తులు తాకట్టు పెట్టడం పెట్టకండి. ఈ నెల మీరు ఏది నమ్మినా కొనలేరు. ఆస్తులు జాగ్రత్తగా కాపాడుకోండి. ఇతరులకు డబ్బు సాయం చేస్తే చేసే విషయంలో మాట ఇచ్చి మాట ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదే సింహరాశి వారికి చెందిన వారు ఈ నెల డాక్ డాక్యుమెంట్స్లో పై సైన్ చేసే ముందు బాగా చూసి సైన్ చేయండి. మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇతరులతో గొడవకు అస్సలు పెట్టుకోకండి. పెద్ద స్థానాలలో ఉన్న వ్యక్తులు కలిసి ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. వారిపైన మీరు ఎట్లాంటి అభిప్రాయం ఉన్న, గౌరవం ఉన్న మాట్లాడకండి. ఈ నెల మీరు ఎట్లాంటి సమస్యలు కోరి తెచ్చుకోకుండా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. తొందరపడి డబ్బు సహాయం చేయకండి. ముఖ్యంగా ఒకరి గురించి చెడుగా ప్రచారం చేయకండి. ఈ నెల కొత్త పనులు ప్రారంభించడానికి అంత మంచి సమయం కాదు. అలాగే వాహనాల వస్తువులు కూడా కొనకండి. ఈ నెల మీరు ఆర్థిక పరిస్థితి అంతగా బాగోలేదు. అనవసరంగా డబ్బును ఖర్చు చేయకండి. చెడు వ్యాపారాలను డబ్బు ఖర్చు చేసి ఆ తర్వాత ఇబ్బందులు పడతారు. ఈ నెల సింహరాశికి చెందిన వారందరూ కూడా కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఉండాలి. గ్రహ సంచారం సరిగ్గా లేనందువల్ల మీరు చిన్న చిన్న విషయాలకు కోపం విపరీతంగా వస్తుంది. మీ కోపం వల్ల మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులు దూరమయ్యే ప్రమాదం ఉంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. దాని ప్రభావం మీరు ఈ నెల మిత్రువ ఫలితాలే కలుగుతాయి. మీరు ఆశించిన దానికంటే తక్కువ ఫలితాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. సింహరాశి వారికి ఇంటి వాతావరణం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెల సింహరాశి వారికి ఇంటి వాతావరణం కూడా అంతమంత మాత్రమే ఉంటుంది. మీరు చెప్పే మాటలు, ఇచ్చే సూచనలు ఎవరు వినరు. ముఖ్యంగా సోదరులతో, తల్లిదండ్రులతో లేదా తల్లికి సంబంధించిన బంధువులతో గొడవలు జరుగుతాయి. వీరితో జాగ్రత్తగా ఉండాలి. చేసిన తప్పుల వల్ల మీ తల్లికి చెడ్డ పేరు వస్తుంది. దీనివల్ల మీ మధ్య గొడవలు, అపార్థాలు పెరుగుతాయి. మీరు చేసే ఖర్చులు లేదా ఇతరుల కారణాల వల్ల తల్లి, సోదరితో తిట్లు తింటూ ఉంటారు. ఎవరిని ఎవరికి ఇవ్వకండి. బంధువులను కలిసి ఉన్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అది కూడా మీ తల్లి తరువ తరపున ఉన్న బంధువులతో జాగ్రత్తగా మాట్లాడండి. ఈ నెల మీరు ఏం చేసినా చేయకపోయినా వీరితో తిట్లు తినడం ఖాయం. కాబట్టి దాదాపుగా ఎట్లాంటి తప్పులు చేయకుండా ఉండడానికి ఈ నెల గ్రహ సంచారం పెద్దగా అనుకూలంగా లేవు. కాబట్టి మీరు ఎన్ని సమస్యలు కానీ కనబడకుండా ఉండాలి. ఈ నెల మీరు తల్లి తరపున వారితో, బంధువులతో ఎవరైనా సరే కోల్పోయే అవకాశం ఉంటుంది. మాతృవంశం సూచనలు వెల్లెత్తుతాయి. బాధ కలిగించే సంఘటనలు జరుగుతాయి. కుటుంబ సమస్యలతో, తోటి ఉద్యోగులతో, వ్యాపారాలతో జాగ్రత్తగా ఉండి. ఇక సింహరాశికి చెందిన విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఈ నెల కొంచెం కష్టకాలంగా ఉంటుంది. ఉపాధ్యాయులు మీపై కొంచెం కోపంగా ఉంటారు. అల్లరిని తగ్గించుకోవాలి. ఉపాధ్యాయులతో, తల్లిదండ్రులతో తిట్లు తింటూ ఉంటారు. ఇచ్చిన వర్క్ టైంకి కంప్లీట్ చేయకుండా మీరు ఇష్టపడితే ఖచ్చితంగా మీ ఫలితం ఉండదు, పొందకపోతారు. జీవితంలో గడిపేవారు ఈ నెల నోరును అదుపులో పెట్టుకోవాలి. అలాగే పెట్టుకుమన్న జీవితం గడిపేవారు కొన్ని సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి, మంచిదని సూచన. ఈ నెల సింహరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా చిన్నపాటి సమస్యలు వస్తాయి. అవి కూడా ఒత్తిడికి కారణం చేరుతాయి. పనిలో, వ్యాపారంలో ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల మనశ్శాంతి కరువైతుంది. దీనివల్ల తలనొప్పి వంటి సమస్యలు వస్తాయి. ఎవరికైనా పరిస్థితి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆస్తులు లేదా భూమి తగాదాలు కొనుగోలు చేస్తే పెద్దవారితో ఖచ్చితంగా చర్చించండి. అభిప్రాయాన్ని తీసుకొని ఆ తరువాత ఆస్తులు కొనుగోలు విషయాన్ని నిర్ణయం తీసుకోండి. ఈ నెల మీరు మీ ఈ నెల మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు ఎలా ప్రభావం పన్నెండవ ఇంటిలో ఉన్నాడు. శని తిరోగమని స్థితిలో ఉన్నాడు. దీనికి కారణం మీ ఆరోగ్యంపై స్థితి కొంచెం దెబ్బకరంగా మారుతుంది. నిద్రించ నిద్రించే ముందు గురువు మీ రాశిలో పదవ ఇంటిలో ఉన్నాడు. దీనికి కారణం మీ ప్రేమికులు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. బుధ శుక్ర గ్రహాలలో కలిసి ఉండడం వల్ల మీరు కొన్ని విచిత్రకరమైన కోరికలను కలిగి ఉంటారు. దీనివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువగా ఉంటుంది. కేతువు నెలంతా రెండవ ఇంటిలో ఉంటాడు. దీనివల్ల మీరు ఏది మాట్లాడినా ఇతరులు తప్పుగా అర్థం చేసుకొని మీతో గొడవలు పడుతూ ఉంటారు. దీనికి మేము ఏం చెప్పిన సూచనలు ఏమిటి అంటే అనవసరమైతే తప్పనిసరిగా ఇతరులతో మాట్లాడండి. మీరు అస్సలు గురువు పదవ ఇంటిలో ఉన్నాడు చెప్పుకుంటున్నాం కదా. గురువు పదవ ఇంటిలో ఉండడం వల్ల మీరు ఈ నెల కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూలలో తప్పనిసరిగా సెలెక్ట్ అవుతారు. ఈ నెల మీరు చాలా రకంగా సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇక ఈ నెల సమస్యల నుండి బయటపడడానికి ఉత్తేజమని లేదా సాయిబాబాను పూజించాలి. గురువారం సాయిబాబా నియమాలను పాటించి గురువారం సాయిబాబా గుడిలో జరిగే అన్నదాన కార్యక్రమాలలో సేవ చేస్తే మంచిది. అలాగే గురువారం మీరు మీకు దగ్గరగా ఎక్కడైనా సరే అరటి చెట్టు ఉంటే దానికి నీటిని సమర్పించండి. ఈ పరిహారాలను ఈ నెల చేస్తే నెలంతా ఎవరితో కొంత సమస్యల నుండి బయటపడగలుగుతారు. మరి సింహరాశికి చెందిన వారందరూ కూడా ఈ ఆగస్టు నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలను తీసుకొని పాటించండి. సమస్యలకు దూరంగా ఉండండి. ఇక సింహరాశికి వారికి ఆగస్టు నెల అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఆరు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఎనిమిది, పదమూడు, పదహారు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ముప్పై ఒకటి. ఇవి ఆగస్టు నెల సింహరాశి వారికి సింహరాశి వారి ఫలితాలు. సింహరాశికి చెందినవారు శివార్చన, ఆంజనేయ స్వామి పూజించడం మేలు అని తెలియజేస్తుంది. ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తుంది. ఈ రోజులలో మీరు తలపెట్టిన పనులు ఆటంకం ఉండదు. బుధ గురువారాలలో ఎటువంటి పనులు తలపెట్టడం మంచి హాని లేదా వర్గనాదాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. మీరు మీరు విపరీతమైన మీరు చాలా ఇబ్బందులకు మరియు కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు నేర్చుకోగలిసింది మాత్రమే చేయబడడానికి చేయబడడానికి ఒకసారి ముఖ్యంగా ప్రతి శనివారం చీమలకు పంచదార లేదా ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టండి. ఇలా చేస్తే మీరు చాలా మంచి శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్తే ముందు కొన్ని తీపి పదార్థాలు, మిఠాయిలను తిని వెళ్ళండి. పుణ్యక్షేత్రాలు ఆదివారాలు దర్శించండి దర్శించడం ప్రారంభించండి. సూర్యుడి అనుగ్రహం కొరకు సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుడి అనుగ్రహం కొరకు ప్రతి
దీంట్లో ఛానల్లో ఈ ఛానల్లో తెలుగు.
ప్ర ప్రతి ఆదివారం శివ మంత్రాన్ని, రుద్ర మంత్రాన్ని, శ్రీ అతిమంత్ర హృదయం స్తోత్రాన్ని మరియు శ్రీ రుద్రాక్ష మంత్రం పాటించండి. మరియు తెలుపుతున్నారు కదా, ఈ నియమాలను పాటించండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.